అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Andhra ఫంక్షన్లో తప్పకుండా ఉండే ఎంతో టేస్టీ అయిన పనసపొట్టు కర్రీని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందామండి. ఎంతో రుచిగా కమ్మగా ఉండే ఈ ఆవపట్టిన పనసపొట్టు కర్రీని ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర పనసకాయకి పైనున్న పొపరిని బాగా చెక్కేసి లోనున్న కండని ఇలాగ పొట్టు కింద కొడతారండి. దీన్నే పనసపొట్టు అంటారు. మనం కర్రీ చేసే ముందుగానే ఆవ ముద్దను రెడీ చేసుకుందామండి. ఒక చిన్న కూర గిన్నెని తీసుకుని అందులోని ఒక టేబుల్ స్పూన్ ఆవాల్ని, ఒక టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేసుకుని కొద్దిగా వాటర్ని వేసుకుని నానబెట్టుకోవాలి. చిన్న కుక్కర్ని తీసుకుని అందులోని మనం క్లీన్ చేసుకున్న పనసపొట్టును పూర్తిగా వేసుకుందామండి. ఇందులోనే తక్కువగా వాటర్ని యాడ్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపుని, కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసి త్రీ విజిల్స్ రానిద్దాం. కుక్కర్కి ఆవిరిపోయిన తర్వాత దీని మూతను ఒకసారి తీసుకుని చూసుకుంటే పనసపొట్టు మనకు బాగా ఉడికిందండి. ఇలా ఉడికిన పనసపొట్టును ఒక స్ట్రైనర్లో వేసుకుని వడబోసుకోవాలి. ఇలా వడబోసిన తర్వాత కూడా ఇందులో మీకు ఏమైనా వాటర్ ఉన్నాయనిపిస్తే పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒకసారి పిండుకొని పక్కన పెట్టుకోవాలండి. కర్రీలో వేసుకోవడానికి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్లో నానబెట్టుకుని పులుపుని చిక్కగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్, పోపు దినుసులు రెండు ఎక్కువగా ఉంటేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. పల్లీలు వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులను కూడా వేసి వేయించుకోవాలి. పోపు దినుసులు ఇలా వేగుతున్నప్పుడే ఇందులో కట్ చేసుకున్న మూడు ఎండుమిర్చిని, కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని వేయించుకోవాలి. మనం వేసుకున్న పోపు దినుసులు అన్నీ వేగిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పనసపొట్టును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఇంచుమించుగా పులిహోర తాలింపులాగే ఉంటుందండి. పనసపొట్టుని పోపు దినుసుల్లో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు పులుపును కూడా యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న చింతపండు పులుపు పనసపొట్టుకు పట్టేటట్టుగా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పులుపు, పోపు దినుసులు అన్నీ పనసపొట్టుకు బాగా పట్టిన తర్వాత ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ పనసపొట్టు ఉడికించేటప్పుడు మనం సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కదండి, చూసుకుని వేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవ ముద్దను రెడీ చేసుకుందామండి. మనం ముందుగా నానబెట్టుకున్న ఆవాలు నువ్వుపప్పుని మిక్సీలో వేసుకుని మెత్తగా ముద్ద చేసుకోవాలి. కర్రీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక స్పూన్ ఆవ ముద్దను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన ఆవపెట్టిన పనసపొట్టు కర్రీ రెడీ అండి.
ఎంతో టేస్టీగా ఉండి ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ పనసపొట్టు కర్రీని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.